అన్నారు. దాని మీద ఏ విధంగా చేయాలనేది ఒకసారి ప్రపోజల్ పంపించి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ ఏ విధంగా సహాయం చేయగలుగుతాం మన ప్రాంత రైతాంగానికి అనేది మేము ఖచ్చితంగా ఆలోచిస్తాం. అది కాకుండా ముఖ్యంగా ఇవాళ మీ కాన్స్టిట్యున్సీ రావడానికి గల కారణం, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం అయిపోయింది. ఏ ఏ పథకాలు చేశాము అది ప్రజలకు తెలియాలి, అందరికి అందుతున్నాయా లేదా అనేది కూడా చూడాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందనమాట. ముఖ్యంగా పెన్షన్లు ఇస్తా ఉన్నాం. దాదాపు పెన్షన్లు నాలుగు వేలు చేశాం. ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు మూడు వేలు ఉన్న పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేశాం. కొంతమంది దివ్యాంగులకైతే ఆరు వేలు ఇస్తున్నాం. కొంతమంది వివిధ జబ్బులతోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి పదివేలు ఇచ్చాం. అసలు పూర్తిగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇస్తా ఉన్నాం. ఇట్లా చాలా మందికి ఇస్తా ఉన్నాం. ఇందాక వచ్చేటప్పుడు దారిలో కొంతమంది పెన్షన్ రాలేదని చెప్పారు. రెండు వేల ఇరవై నుంచి భర్త చచ్చిపోయిన భార్యలకు ఎవరు కూడా ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు గడిచిన ప్రభుత్వం. మన ప్రభుత్వం మన ఈ మధ్య మొత్తం సర్వే చేపిస్తే లక్ష పాతికేల నుంచి లక్ష యాభై వేల పెన్షన్స్ ఇంకా ఉన్నాయని చెప్పారు. తొందరలోనే కొద్దిగా డబ్బులు సౌలభ్యం రాగానే తప్పకుండా చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్లు పెంచిన దానికి ఇస్తాం కానీ దాదాపు అరవై మూడు నుంచి అరవై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ మీద ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఈ భారతదేశం మొత్తం మీద ఏదైనా ఉందంటే అది మన రాష్ట్రం, చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మాత్రమే. అదేవిధంగా మన ఈ మధ్య మన పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఆ రోజు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఇస్తాను. దానికోసం పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ఈ ప్రభుత్వం. ఒకేసారి వేసాం, ఒకేసారి పదివేల కోట్ల రూపాయలు అందరు తల్లుల అకౌంట్లో వేసి పిల్లలందరూ చదువుకోవాలని చెప్పే ఉద్దేశంతో గతంలాగా మనం ఒక ఇంట్లో ముగ్గురుంటే ఇద్దరుంటే ఒకరికి ఇవ్వాలి, మనం చెప్పినట్టు ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా ఇచ్చామన్నమాట. తొందరలో ఆర్టీసీ బస్సు కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సు కూడా ప్రయాణం కూడా ఉచితంగా ఆ రోజు ఏదైతే చెప్పామో అది కూడా చేస్తాం. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం అది కూడా ఇప్పించేస్తాం. కూటమి ప్రభుత్వం ఏదైతే అపోజిషన్ ఉన్నప్పుడు మన పోరా మన అపోజిషన్ ఉన్నప్పుడు ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, అట్లానే మీ గ్రామానికి సంబంధించిన సమస్యలు కూడా చెప్పారు. రెండు మూడు సమస్యలు ఉన్నాయి. ఇంపార్టెంట్ ఏంటంటే మంచినీళ్ళు, సాగునీళ్ళు అనేది చాలా మందికి అవసరం. మంచినీళ్ళు లేకుండా ఉండటం చాలా ఇబ్బందికరం. అట్లానే వ్యవసాయానికి ఖచ్చితంగా సాగునీళ్ళు అవసరం ఉందని చెప్పి చెప్పారు. హార్టికల్చర్ పంటకు బాగా అనువైన ప్రదేశం ఈ భూమి అని చెప్పి, అనుకూలంగా ఉంటుంది ఈ భూమి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ విధంగా మనం చేయగలుగుతామో అది కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా కొంత భూమి సాగుకు పనికిరాని భూమి ఉందని చెప్పారు. ఎక్కడన్నా ఎవరన్నా ఇండస్ట్రీ వస్తారంటే కనుక తప్పకుండా తీసుకురామని చెప్పి మన గ్రామ పెద్దలందరూ అడుగుతున్నారు. ఖచ్చితంగా మన రాయలసీమలో ముఖ్యంగా రెన్యూబుల్ ఎనర్జీకి ఏది సోలార్ కానీ విండ్ కానీ ఇట్లాంటి పెట్టుకోవడానికి మంత అను అనుకూలమైన ప్రదేశం. మీ ప్రాంతం కనుక అనుకూలంగా ఉంటే కనుక చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు మన ప్రాంతంలో, మన రాయలసీమ ప్రాంతంలో సోలార్ పెడుతున్నాం, ప్లాంట్ ప్లాంట్లు పెట్టడానికి చాలా మంది వస్తా ఉన్నారు. మీ ప్రాంతానికి కూడా పంపిస్తాను. ఇక్కడ మీ ల్యాండ్ మీ వాతావరణం కానీ సూట్ అయితే కనుక తప్పకుండా నేను కృషి చేసి మీకు తప్పకుండా ఇండస్ట్రీని మీకు పంపిస్తానని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదో నేను ఇవాళ వచ్చానని చెప్పడం కాదు, మన సోదరుడు ఉన్న నితీష్ తప్పకుండా వీటన్నిటిని తీసుకొని ఏదైతే నేను ఫాలోఅప్ చేసి తప్పకుండా చేసి పెడతానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.